మా వీడియో ఎందుకు గదెందుకు పెడుతున్నావు మన సొల్లు నీ అమ్మ నీ పిచ్చుకు.
Guys మా తమ్మునికి అయితే కోపం వచ్చింది, ఇగో వీడియో తీస్తున్నాను. Hello guys, good morning, welcome to my channel. This is my seventy one channel video. నేనైతే ఎర్లీ మార్నింగ్ ఆరున్నరకి అయితే లేచి ఏడు గంటల వరకు అయితే ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇప్పుడు నేను జిమ్కి అయితే స్టార్ట్ అవుతా. గైస్ నేనైతే జిమ్కి అయితే చేరుకున్నా ఎర్లీ మార్నింగ్ ఏడున్నరకు. ఇదిగో చూడండి, జిమ్లో ఈరోజు కూడా ఎవ్వరు లేరు. డైలీ ఎవరే ఉంటలేరు. రోజు నేను నా తమ్ముడు వస్తుంటే కానీ ఈరోజు మా తమ్ముడు కూడా రాలేడు నాతో పాటు. ఇదిగో చూడండి, జిమ్ మొత్తం ఖాళీగా ఉంది. గైస్ నేనైతే జిమ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి చేరుకున్నా. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తా.
ఎలాంటి అన్నం తిను.
ఏ అన్నమే
గైస్ మా అమ్మ అయితే వంట చేస్తున్నది. ఇగో వంట కోసం ఉల్లిగడ్డలు చేస్తున్నది.
ఆ?
ఏ అన్నమా
ఈరోజు కూర క్యాలీఫ్లవర్.
ఏ అన్నము?
కల్పన చేసినావా?
మా కోసం ఏం చేసింది మార్నింగ్కు తినడానికి తాల్పేషన్ చేసింది.
అది ఎప్పటిదో ఎక్కడో.
నాకు తినాలి.
ఇక మా తమ్ముడు జర నాటకాలు చేస్తాడు.
ఏ చెయ్యద్ది ఇది అని కదా తెలుసు.
ఇక గైస్ మా తమ్ముడు ఏమంటుండే, ఇగో గదంటది ఏమో ప్లేట్ తీయమంటుండు తమ్ముడు.
అరే గిదే ఇది బుష్టని పోతుంది మరి రేపు.
అది అమ్మాయి భూషణానికి పోతుంది ఇక రేపు.
ఆ బాగారేంటి
ఇంతకుముందు ఎవరో ఫోన్ చేసిర్రు, అది
ఓలా ఫోన్కు
మీ పెద్దమ్మకురా నాకు
పెద్దమ్మక.
డోన్ గోవా డోన్ గోవా ఉందండి.
గైస్ మా తమ్ముడు అయితే సోఫా మీద కూర్చొని టీవీ చూస్తున్నాడు.
డోన్గా చేస్తూ ఉంటారు కదా.
ఓ ఆ డోన్ గో కాదు,
ఓ ఎవరంటారు అంటే నేను డోన్గా.
ఇంకా డోన్ గో
ఇది వేరేదేమో, ఇది వేరేదేమో కానీ
ఈడ జూకల్ దగ్గర డోన్ గో. అది జుకల్ జుకల్ దగ్గర డోన్ గో. పిట్లం దాటినాక వస్తుంది. గరం గరం అన్నం అయితే తింటున్నాడు తమ్ముడు.
జూకర్ గిడ్డు ఉన్నది, ఏ గిడ్డు ఉన్నది పిట్ల.
జుకల్ ఇక పిట్లం దగ్గర ఈ నుంచి యాభై అరవై కిలోమీటర్ వస్తుంది.
ఆ బాబా బాబా అంత దూరం పో,
జనవరి వస్తుండొచ్చు.
జహీరాబాద్ వస్తుంది.
అంత దూరం ఎందుకు మరి?
యాడో ఒక
ఏడ దొరికితే అక్కడ బ్రో. గైస్ మా తమ్ముడు అయితే అన్నంతో పాటు ఒక గుడ్డు తింటున్నాడు. అదేం తింటుంది
అది బజ్జీ తింటలేను బ్రో, అన్న పొట్టేస్తున్నా.
తినేసే బ్రో. గైస్ ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ అయితే తింటా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. సండ్రా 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 అంటావు బ్రో నువ్వు పూరా.
దోశ రూపాయలు బ్రో.
గైస్ మా తమ్ముడు అయితే ఎర్లీ మార్నింగ్ అన్నం తింటున్నాడు. ఇగో ఫోన్ చూసుకుంటా. ఇప్పుడైతే నా బ్రేక్ఫాస్ట్ ఏం తింటున్నా మీకు చూపిస్తా. ఇక నా బ్రేక్ఫాస్ట్లో ఒక సేపు, ఒక అరటిపండు, రెండు ఉడకబెట్టిన గుడ్లు. మా అమ్మ అయితే ఇంకా ఉల్లిగడ్డలు కోస్తూనే ఉంటున్నది. ఇగో
అని నోట్లో పట్టుకోవాలి.
ఇంకెంతసేపు కోస్తాయమ్మా ఉల్లిగడ్డలు? అన్నం ఉందా కొంచెం ఉందా?
అది ఉడకబ టమాటాలు
కొంచెం ఉన్నది అమ్మ. అమ్మ అన్నం సరిపోదు మరి అది.
మరి లేదు ఉడకడం తిని
ఉడకన్నం పోదు అమ్మ నాకు. గైస్ ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తా.
అన్నం రాత్రి ఎక్కువ కదా.
గైస్ నేనైతే స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయినా షాప్కి వెళ్ళడానికి. ఇప్పుడైతే టైం పది అవుతుంది. ఇప్పుడు షాప్కి అయితే బయలుదేరుతాం. గైస్ నేనైతే లంచ్ చేయడానికి ఇంటికి వచ్చిన. ఇప్పుడైతే టైం ఒకటిన్నర అవుతుంది. ఇప్పుడు చూద్దాం లంచ్లో ఏం చేసిందో మా అమ్మ.
White rice, wow cauliflower కూర, this is my favourite food. ఇది తినడం తినడం వలన శరీరంలో ఫ్యాట్ తగ్గుతుంది, బాగా తినాలి ఇది క్యాలీఫ్లవర్. దీంతో నా మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ అయిపోతుంది. గైస్ నాకైతే లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను తిరిగి అయితే షాప్కి బయలుదేరుతా. ఇప్పుడైతే టైం రెండు అవుతుంది. గైస్ నేనైతే షాప్ బంద్ చేసి ఇంటికే చేరుకున్నా. ఇప్పుడు నేను డిన్నర్ అయితే చేస్తా. ఇప్పుడు చూద్దాం డిన్నర్లో ఏం కూర ఉందో. వైట్ రైస్, గరం అన్నం, ఇది పొద్దుగాల చేసిన అన్నం, మిల్ మేకర్ కూర అది కూడా అయిపోయింది, కొంచెం ఉన్నది. మా తమ్ముడు అయితే తిని చేసి కూర్చున్నాడు. ఇగో ప్లేట్ ముంగడు అట్లనే కూర్చున్నాడు. ఇప్పుడేమో సినిమా చూస్తున్నాడు యూట్యూబ్లో. ఏం సినిమా? ఛత్రపతి సినిమా చూస్తున్నాడు. మా అమ్మ అయితే పండుకున్నది. అరే తూట్టుకున్నాడు, పండుకోపోరా, సినిమాకి పిచ్చోని అయిపోతే అట్లనే. అబ్బో గబ్బర్ సింగ్, అది గబ్బర్ సింగ్ సినిమా చూస్తుంది బ్రో మా తమ్ముడు. చాలా డీప్గా చూస్తుంది మా తమ్ముడు అమ్మ సినిమా. ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు ఊకేనే? రెండు మూడు సార్లు
అరే లేప్ లేపాలి, లేపి గిట్లున్నా అని చెప్తే అయిపోతుంది. లేపాలి కదా మరా,
మాట లేపుతలేను అనుకుంటే బిజీ ఉన్నాడు అన్న అని అనుకోవాలి.
అట్లుండా అట్లా లేపి బిజీ ఉందా అని చెప్పేసి పెట్టేసి అయిపోతుంది.
బిజీ లేకపోతే బిజీ అని అనుకోవాలి, ఊకే చెయ్యొద్దు.
జ- ఏ బిజీ నువ్వు? ఏం బిజీ
ఏం బిజీ అంటే నీకేం చెప్పాలి నీకు?
మరి? ఏ బిజీ దేనికి బిజీ నాకు అర్థం.
ఆడ పది మంది ఉంటారు, పది మందితో నా అన్నీ ఉంటాయి కాబట్టి ఫోన్ చేయొద్దు, ఊకే ఇబ్బంది. ఊకే నెత్తి ఖరాబ్ చేసి ఫోన్ చేస్తాను. అరే రే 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 న్యావ. ఇక ఒక దిక్కు పెద్దమ్మ చేస్తుంది, ఒక దిక్కు చింతాడి చేస్తుంది, ఒక దిక్కు నువ్వు చేస్తున్నావు. ఎవరితో మనం మాట్లాడాలి ఊకేనే? నాకు ఒక్కొక్కసారి అనిపి ఏరోప్లేన్ పెట్ట ఏరోప్లేన్ మోడ్ పెట్టాలనిపిస్తుంది. అరే అరే లేపుతారా అంటే ఏదైనా పనులు ఉన్నాడని అనుకోవాలి, వస్తా నేనే, ఏం రానా?
అరే నువ్వు ఫోన్ ఏ నువ్వు ఏ
ఊకే ఫోన్ చేసి ఫోన్ చేసి సార్ దమ్ చేసేస్తారు. ఏమ్మా మీ అన్న ఫోన్ చేయలేడా?
ఎవరు?
ఇక క్యాన్సిల్ అవుతుంది ఇక రేపు ఇట్లా అని గోడంపాలు చేసుకొని మళ్ళీ రిటర్న్ ఇక నారాయణఖేడ్
నువ్వు ఎన్నన్నా ఫోన్
గోడపల్లికి ఎట్లా పోతారన్నా?
బండి మీద పోతారు, ఇంకెట్లా పోతారు?
నీకు నీకు పైసలు.
గల్లు
హోటల్ బంద్, రేపు బంద్, ఎల్లుండి బంద్, అవతల రెండు.
ఏ ఎల్లుండి పోతలేము కదా, ఎల్లుండి నుంచి పిలుపు రాలేదు ఎల్లుండిది.
ఎందుకు రాదు? రేపు వస్తుంది పిలుపు, ఆ, రేపు వస్తుంది.
రేపు వస్తే పోవాలి ఎల్లుండి.
అదే మరి ఆ రేపు బంద్.
మరి ఏం చేయాలి మరి? పోవాలి కదా, పెట్టి చెప్పినప్పుడు పోవాలి కదా, పోనప్పుడు ఎట్లా మరి?
మరి నేను ఎట్లా రెండు రెండు రోజులు అన్నం
పెద్దమ్మ వస్తుంది కదా బ్రో, పెద్దమ్మ వస్తుంది, పెద్దమ్మ గోడంపల్లి పోతుంది, గోడంపల్లి నారాయణఖేడ్ వచ్చేస్తుంది. పెద్దమ్మ కూడా పుష్పల్లి హైదరాబాద్ వస్తుంది ఏమి రాదు, రాదు బ్రో.
రే- రేపు అన్నం ఎట్లా
అమ్మ పొద్దుగాలు చేస్తుంది కదా.
చేస్తా ఎల్లుండి?
పెద్దమ్మ వస్తుంది నాయన రేపే సాయంత్రము మళ్ళీ ఇంటికి పెద్దమ్మ ఇంటికి వస్తుంది.
మా వీడియో ఎందుకు గదెందుకు పెడుతున్నావు మన సొల్లు? నీ అమ్మ నీ పిచ్చి పు-
గైస్ మా తమ్మునికి అయితే కోపం వచ్చింది ఇగో వీడియో తీస్తున్నాను. ఆ, తమ్ముడు స్కోప్ వేసేసిండు. గైస్ మా తమ్ముని పిచ్చా కోపం వస్తుంది ఇగో. ఎంతసేపు అని గిన్నె ముంగడు కూర్చుంటారు ఇగో న్యా నువ్వు కొన్ని. గైస్ మా తమ్ముని చేతికి అయితే ఆరేళ్ళు ఉంటాయి, గమనించండి అగో. హృతిక్ రోషన్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, మంచిగా గమనించండి అగో. మినీ హృతిక్ రోషన్. ఏ గైస్ మా తమ్ముడైతే నాకు ఫోన్ చేస్తుండే ఇగో, కానీ నాకు ఫోన్ రాదు. ఆ. అయితే డిన్నర్ కంప్లీట్ అయిపోయింది, నా వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టైం పదిన్నర అవుతుంది. ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది. ఇదిగో మా ఇంట్లో అయితే మా అమ్మ కూడా పండుకున్నది, మా తమ్ముడు కూడా పండుకున్నాడు, ఇప్పుడు నేను కూడా పడుకుంటా. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Channel thanks for watching, bye.